హాయ్ అండి, summer parenting tips పదో రోజు పదో టిప్. ఈరోజు చెప్పే టిప్ అందరికీ ఉపయోగపడుతుందండి, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ ఉపయోగపడుతుంది. అదే ఫైనాన్షియల్ లిటరసీ. ఏంటండి ఇది అని? కానీ ఫైనాన్షియల్ లిటరసీ అంటే డబ్బుని సంపాదించడమే కాదండి, డబ్బుని ఎలా మనం సేవ్ చేయాలి, ఎంతవరకు సేవ్ చేయాలి, ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఎక్కడ దాచాలి, ఎక్కడ దానం చేయాలి, ఈ విషయాలని మన చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పాలండి. అది మెయిన్గా ముఖ్యంగా యాజ్ ఎ పేరెంట్స్గా మనం చేయవలసిన పని. ఈ రోజుల్లో చాలామందికి ఈవెన్ పెద్ద అయిపోయినా కూడా, ఈవెన్ పెద్దవాళ్ళు కూడా, మనం కూడా ఒక్కొక్కసారి ఎందుకు ఖర్చు పెడుతున్నామో కూడా తెలియకుండా అనవసరమైన ఖర్చులు పెడుతూ ఉంటాం. అందులో ఇప్పుడు ఈ అదేంటి అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలాంటివన్నీ వచ్చాక, ఈ కామర్స్ పెరిగాక ఈ ఖర్చులు అనేవి ఎక్కువైపోతున్నాయి. అంతేకాకుండా సూపర్ మార్కెట్ కల్చర్ పెరిగాక ఇంకా ఎక్కువైపోతున్నాయి. మనం ఏదో ఒక కందిపప్పుకో మినపప్పుకో సూపర్ మార్కెట్కి వెళ్తాము, కానీ అక్కడ ఉన్న చూసిన వస్తువులన్నీ చూసి అక్కర్లేకపోయినా కొనేస్తూ ఉంటాం. అలాగే మనం ఖాళీగా ఉన్నాం కదా అని ఒక్కొక్కసారి మొబైల్ తీస్తూ ఉంటాము, అందులో ఏదో ఆఫర్లు అంటాడు, ఆఫర్లో మనం ఏది అవసరమో ఏది అనవసరం అనుకోకుండా కొనేస్తూ ఉంటాం. అందుకే ఒకప్పుడు పండక్కి పండక్కి బట్టలు కొనుక్కునేవాళ్ళం. అప్పుడు కొనుక్కొని ఒక మూడు నెలలు ఆ బట్టలు వేసుకొని తర్వాత ఆ బట్టలు లేని వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ పండగ వస్తే మూడు నెలలు మన అదృష్టం కొద్దీ మన ఇండియన్ కల్చర్లో మన ఋషులు గట్రా మూడేసి నెలలకి పండగలు పెట్టారు. ఎందుకు అంటే మన కొత్తగా ఉండడానికి, ఎన ఎనర్జెటిక్గా మారడానికి, మంచి ఫుడ్ తీసుకోవడానికి ఒక మూడు నెలల టైంలో ఒక్కొక్క పండగను పెట్టారు. అప్పుడే బట్టలు కొనుక్కునే వాళ్ళం, అప్పుడే చక్కగా కొనుక్కొని వండుకొని అమ్మ నాన్న ఏం వండితే అది ఇంట్లో పెద్దవాళ్ళు వండింది చక్కగా పిండి వంటలు తినేవాళ్ళం. చక్కగా ఈ తిన్నదేమో ఈ మూడు నెలలు అరిగేది, మళ్ళీ కొత్తగా అన్నీ సమకూర్చుకునే వాళ్ళం, మళ్ళీ మూడు నెలలకి ఎంజాయ్ చేసేవాళ్ళం ఫ్యామిలీ. ఇప్పుడు అలా కాదండి, అంతా మారిపోయింది. ఎందుకంటే గ్లోబలైజేషన్ అయ్యాక ఆ మార్కెట్ సిస్టమ్ అనేది చాలా ఎక్స్పాండ్ అయ్యి అన్ని వస్తువులు మనకు దొరుకుతున్నాయి, అంత ఖర్చు మనం పెడుతున్నాం. సో అయితే పిల్లలకి ముఖ్యంగా ఇప్పుడు ఏం నేర్పాలంటే ఫైనాన్స్ లిటరసీ నేర్పాలి. అందుకు గాను మనం కొన్ని రోజులు ఫైనాన్స్ లిటరసీ నేర్పడానికి ఎలాంటి టిప్స్ ఫాలో అవుతే వాళ్ళకి మనీ మీద ఇంట్రెస్ట్ దొరుకుతుంది, మనీని ఎలాగ ఉపయోగించాలనే ఒక ఐడియా వస్తుంది అనేది డిస్కస్ చేద్దామండి. అందులో ముఖ్యంగా ఈరోజు saving. పిల్లలకు ఫస్ట్ saving చేయడం నేర్పించండి. వాళ్ళకి మనం కానీ మన పేరె మన పేరెంట్స్ వచ్చినప్పుడు, అంటే వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ వచ్చినప్పుడు కానీ, మన ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ, వాళ్ళ బర్త్డే కానీ ఎవరైనా కొంతమంది అమౌంట్ ఇస్తూ ఉంటారు. ఆ అమౌంట్ ఇస్తున్నప్పుడు మీరు ఏం చేయాలి అంటే, ఒక మనకి చిన్నప్పుడు చూసారా ఒక మట్టి ఈ దాచుకునే మట్టి ఉండేవి కదండి కిడ్డీ బ్యాంక్స్, అలాంటిది కానీ లేకపోతే ఏదో ఒక కిడ్డీ బ్యాంక్ ఒకటి కొనండి. కొని వాళ్ళకి రోజుకి ఫర్ ఎగ్జాంపుల్ మీరు సమ్మర్ ఇప్పుడు హాలిడేస్ కాబట్టి రోజుకి ఒక పది రూపాయలు ఎంతో ఒక ఐదు రూపాయలు ఎంతో ఇస్తారు, వాళ్ళు ఏదో ఒకటి కొనుక్కుంటూ ఉంటారు. ఆ ఇచ్చేటప్పుడు చెప్పండి, నువ్వు నీకు నేను ఇచ్చిన దాంట్లో కనీసం వన్ పర్సెంట్ నువ్వు సేవ్ చేయాలి. అంటే వాడికి పది రూపాయలు మీరు ఇచ్చారనుకోండి, రూపాయి అయినా వాడు సేవ్ చేయాలి. అలా సేవింగ్ని వాడికి హ్యాబిట్యూట్ చేయండి. ఈ రోజు నుంచి మీరు చేయవలసిన పని అంటే సేవింగ్, వాళ్ళ చేత సేవింగ్ చేయించడం. ఒకవేళ మీరు డబ్బులు ఇవ్వటం లేదు, లేదండి మేము అన్ని తెస్తాము మా అబ్బాయికి డబ్బులు ఇవ్వము లేనప్పుడు రోజుకు ఒక ఫైవ్ రూపీస్ వన్ రూపీ ఇచ్చి వాడిని వాడి చేత ఆ బాక్స్లో వేయించి ఉంచండి. చెప్పండి, ఇందులో తీయకూడదు నాన్న, రోజుకు ఒక రూపాయి, మేము మర్చిపోయినా నువ్వు గుర్తు చేయి అని చెప్పి వాడి చేత వేయించండి. వేయించి ఒక ఆరు నెలలు అలా ఉంచి తర్వాత ఆరు నెలల తర్వాత ఆ డబ్బులు తీసి వాడికి ఏది ఇంపార్టెంటో వస్తువో, ఫర్ ఎగ్జాంపుల్ వాడు రోజు కొంత దూరమే, పెద్ద డిస్టెన్స్ కాదు, వన్ కేఎంఏ నడవడానికి దూరం, ఆటో పెట్టుకుంటే మీకు ఎక్స్పెన్స్ ఎక్స్పెండిచర్ అయిపోతుంది. కానీ వన్ కిలోమీటర్ వాడు సైక్లింగ్ చేయగలరు. ఆ డబ్బులతో వాడి చేత దాయించిన డబ్బులతో ఆ సై ఈ రిమైనింగ్ డబ్బులు మీరు వేసి ఓ సైకిల్ కొనండి. కొని వాడికి చెప్పండి, చూసావా ఇవి నీ డబ్బులతో కొన్నాం అని. అంటే వాడికి రెండు విషయాలు అర్థమవుతాయి దీనివల్ల. ఒకటి సేవింగ్ చేయడం, సేవింగ్ చేసిన మనీని, సంపాదించిన మనీని ప్రాపర్గా యూటిలైజేషన్ చేయడం. ఇప్పుడు మనలో లేకపోవడం ఏంటంటే అందరూ అర్నింగ్ చేస్తున్నారండి ప్రపంచంలో. ఈరోజు అదృష్టం కొద్దీ ఇప్పుడున్న పరిస్థితిలో అందరూ అర్నింగ్ చేస్తున్నాం, కానీ ప్రాపర్ యూటిలైజేషన్ చేయకపోవడం వల్ల పూర్గానే ఉండిపోతున్నాం. ఆ ప్రాపర్ యూటిలైజేషన్ పిల్లలకి నేర్పాలి. ముందు నేర్పాలి అంటే వాడికి ఆ సేవింగ్ చేయడం ఎలాగో నేర్పాలి. సేవింగ్ చేశాక దాన్ని ప్రాపర్గా యూటిలైజేషన్ నేర్పాలి. అది ఎక్కడి నుంచి పెద్దయ్యాక రాదు కాబట్టి చిన్నతనం నుంచే నేర్పాలి. కాబట్టి ఈ రోజు నుంచి మీరు వాళ్ళ చేత సేవింగ్ చేయించండి. ఒక ఆరు నెలల్లో ఏడు నెలల్లో టార్గెట్ పెట్టండి. ఆ టార్గెట్ అయ్యాక ఆ డబ్బులతో వాడికి లైఫ్లో ఏది ఇంపార్టెంట్ కనుక్కొని దాని ఇంపార్టెన్స్ చెప్పి ఆ వస్తువును కొని వాడి లైఫ్ అంతా యూటిలైజ్ చేసేటట్టు చెయ్యండి. చేస్తారు కదా? All the best.